కూలీ అండి, కూలీ బాగుంది, చాలా బాగుంది, అందరి యాక్షన్ బాగుంది.
బాగుంది సినిమా, బాగుంది. బాగుంది.
నా కింగ్డమ్ బాగుందన్న, సినిమా బాగాలేదన్న.
బాగుంది బాగుంది, ఎక్సలెంట్, అందరూ బాగున్నారు.
యావరేజ్ సినిమా అయ్యా. బాగుంది. బాగుంది. బాగుంది.
జైలర్ 2 లాగా ఉంది. జైలర్
ఎక్సలెంట్గా ఉందండి,
బాగుంది. ఏ టికెట్ రేట్లు పెంచేసి డబ్బింగ్ సూపర్ ఉందన్న మూవీ. మౌనిక డాన్స్ అయితే వేరే లెవెల్.
బ్లాక్ బస్టర్.
సూపర్ సూపర్ బాగుంది.
బాగుంది బాగుంది బాగుంది
బాగుంది బ్రో, బాగుంది.
సాంగ్ ఎట్టుందా?
మోనికానా బాగుంది.
సినిమా ఎలా ఉందా?
ఏదో ఆనిచ్చినట్టు ఉంటుంది.
బాగుంది బాగుంది అన్న.
మేడం ఎలా ఉంది మేడం పిక్చర్? మేడం ఎలా ఉంది పిక్చర్? ఎలా ఉంది సాంగ్?
బాగుందన్న. బాగుందన్న.
బాగుందన్న.
బంపర్ హిట్ అన్న, బంపర్ హిట్ అన్న, బాగుందన్న.
సూపర్.
బాగుంది.
అందరు లోపల పెట్టుకోవాలి అంతేగాని.
కూలీ బాగుంది, సూపర్.
బాగుంది బాగుంది, సూపర్.
ఎలా ఉంది సినిమా?
బాగుంది బాగుంది, యావరేజ్ బాగుంది బాగుంది బాగుంది.
బాగుందన్న, బాగున్నా అన్న.
నాగార్జున హైలైట్.
నాగార్జున హైలైట్ అంతే సినిమాకి. రేటింగ్ 10 10 ఇచ్చేయచ్చు అంతే.
సూపర్ సూపర్.
నా సినిమా బాబాయ్
బాగుంది.
సూపర్ సూపర్ బాగుంది, బాగుంది సినిమా, బాగుంది బాగుంది, సూపర్, చాలా బాగుంది.
బాబాయ్ సాంగ్ ఎలా ఉంది?
బాగుంది.
ఓకే అన్నా, సినిమా ఎలా ఉందన్నా?
సినిమా అట్టే ఉందన్నా.
బాగా చేశారు బాబు, అంతా బాగా చేశారు.
అన్నా, పోర్ట్ సాంగ్ ఎలా ఉందా?
బాగుంది బాగుంది బాగుంది.
బాగుందా?
Power house, power house.
నా ఎలా ఉంది పిక్చర్? నా అన్నా, సాంగ్ ఎలా ఉంది?
బాగుంది.
సినిమా నా పోర్ట్ సాంగ్ ఎలా ఉంది?
బాగుంది. బాగుంది.
బ్రో సినిమా అదిరిపోయింది బ్రో, సూపర్ కింగ్.
బాగుంది సినిమా, బాగుంది. సూపర్ ఉందన్న.
నాగార్జున అన్నాడా?
నాగార్జున హైలైట్, నాగార్జున హైలైట్. దాంట్లో
పోర్ట్ సాంగ్ ఎలా ఉందా?
సూపర్ ఉందన్న, సూపర్ సూపర్ గా ఉంది.
అన్నా, సినిమా ఎలా ఉందా?
ర్యాంప్ ర్యాంప్ అంతే.
అంతేనా? నా సినిమా ఎలా ఉంది?
బాగుంది.
నాగార్జున గారు అన్నా, సినిమా ఎలా ఉంది?
యూట్యూబ్కి వెళ్ళి భాష చూడాలి, హ్యాంగ్ ఓవర్ దిగాలంటే.
నా, ఎలా ఉంది సినిమా?
జై బాలయ్య.
మేడం, మేడం సినిమా ఎలా ఉంది మేడం?
చాలా స్టైల్ గా ఉన్నారు, అన్ని బాగున్నాయి.
ఓకే
వంద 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 రోజులు.
అన్నా, ఒక్క దగ్గర ఉంటుందా?
బాగుందన్న, సూపర్ గా ఉంది. బాగుంది, సూపర్ గా ఉందన్న.
పోర్ట్ సాంగ్ ఎలా ఉంది? నాగార్జున గారు
బాబా యాక్షన్ చింపేశాడు, సూపర్ గా ఉంది. అమెరికా కోసం వెళ్ళొచ్చు, సూపర్ ఉంది.
కొంచెం వెనక్కి రండి మీరు, వెనక్కి రండి కొంచెం.
మళ్ళీ
ఎలా ఉంది సినిమా? బ్రో ఎలా ఉంది బ్రో?
Power house, power house.
అన్నా, సినిమా ఎలా ఉంది బాబాయ్? సినిమా ఎలా ఉంది? బాగుందా?
బాగుందన్న, బాగుందన్న.
బాగుందన్న.